మౌలిక సదుపాయాలు, మనకి ఇంకా త్రాగునీరు, రోడ్లు, ఇటు మౌలిక సదుపాయాలు కూడా 16 సంవత్సరాలు ఉన్న ఎమ్మెల్యే ఆయన ఎవరో అంటున్నారు, ఈసారి సీనన్న గెలిస్తే మంత్రి అవుతాడంటే ఏం చేయను, ఏం చేయను అని అడుగుతున్నాం మేము. సీనన్న గెలిస్తే మంత్రి అవుతాడు, ఏం చేయాలి? 16 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పైసా పనిచేయని శ్రీనివాసు ఇప్పుడు మళ్ళీ మంత్రి ఏం చేయాలి? దయచేసి నేను ప్రజలను పత్రికాముఖంగా తెలియజేస్తున్నా, ఈ రాష్ట్రంలో కేవలం కేంద్రంలో ఉన్న బీజేపీ, మోడీ గారి నాయకత్వంలో ఉన్న బీజేపీ పార్టీ, అలాగే విజన్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరియు ఒక ఎమ్మెల్యే, ఒక శ్రీధర్ గారిని గెలిపించండి. రేపు పొద్దున్నే మేము ఏదైతే శ్రీనివాసులు మాదిరి మాటలు చెప్పలేదు, మేము చెప్పే అభివృద్ధి పని 5 సంవత్సరాల్లో ఏది జరగకపోయినా మా చొక్కా పట్టుకుని నిలదీసే హక్కు మీకు కల్పిస్తున్నామని చెప్పి రైల్వే కోడూరు ప్రజలకు తెలియజేస్తూ, ఇంకనైనా ఈ మోసకారులు, ఈ దగాకోరులు, ఈ ఎంపీని, ఈ ఎమ్మెల్యే, నేను సూటిగా ఎంపీ మిథున్ రెడ్డిని కూడా ఒక మాట అడుగుతున్నా, నువ్వు 5 సంవత్సరాల్లో ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా, మద్యం మాఫియా, ఎర్రచందనానికి సపోర్టు, ఇసుక దోచుకోవడం తప్ప మీరైనా సరే ఈ నియోజకవర్గానికి, ఎంపీ నియోజకవర్గంగా ఉన్న రాజంపేట కోడూరుకు ఒక్క పని చేసిన పాపాన పోలేదు. చివరిగా ఒక మాట తెలియజేస్తున్నా, రాజంపేట రైల్వే కోడూరు ఏం ప్రజలు పాపం చేశారో మిథున్ రెడ్డి గారు, మీకు దమ్ముంటే మరి బ్రిటిష్ వాళ్ళే జియాలజికల్ సర్వే ప్రకారం ఎటు వెళ్ళినా ఒక గంటకు ఎయిర్పోర్టు, రైల్వే సౌకర్యం, మంచినీరు, త్రాగునీరు, అన్ని సౌకర్యం ఉన్న రాజంపేట హెడ్ క్వార్టర్స్ పెడితే మీ భూములు రేటు రావడానికి ముందే మీరు భూములు కొనుక్కొని మీరు రాయచోటిని హెడ్ క్వార్టర్స్ గా మారిస్తే రాయచోటి వద్దు, రాజంపేట ముద్దు అని మేము కనీసం రోడ్లలో ధర్నా చేస్తూ ఉంటే ఒక్కరోజు కూడా ఈ మిథున్ రెడ్డి గారు కానీ ఈ శ్రీనివాసులు కానీ మనకు మద్దతు తెలపలేదు. పైపెచ్చు మమ్మల్ని అందరినీ అక్కడి నుంచి ఖాళీ చేసి దూరంగా పంపించి.
అభివృద్ధికి సంక్షేమానికి కూడా వాళ్ళకి తేడా తెలియకుండా మేము ప్రజలకి ఇంత డబ్బులు వేసినాం కాబట్టి వాళ్ళకి మాకు ఓట్లు వేస్తారు, మిగతా వాళ్ళంతా మాకు అవసరం లేదనే ఒక దురహంకారంతో వాళ్ళు ఉన్నారు. ఏ ప్రభుత్వమైనా ప్రజలకు సంక్షేమమే చేస్తుంది. సంక్షేమం ఈ రోజు కొత్తగా వచ్చింది లేదు. ఆ రోజు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో 2 రూపాయల కిలో బియ్యంతో ఈ సంక్షేమం అనేది మొదలైంది. ఆ తర్వాత వచ్చిన అన్ని ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, రాజశేఖర రెడ్డి కానివ్వండి, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, రోసయ్య గారు కానివ్వండి, ఇప్పుడు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి సంక్షేమం అనేది చేసి తీరాల్సిందే. ఏం వాళ్ళని జోబుల్లో డబ్బులు ఇవ్వడం లే, ప్రజల యొక్క డబ్బును ప్రజల అవసరాలు తీరుస్తున్నారు. అంతేగాని మేము ఇవన్నీ ఇచ్చేస్తున్నామన్నారు. ఏ పథకం ఏ నాయకులు ఇవ్వకుండా ఉన్నారు? ప్రతి ముఖ్యమంత్రి వాళ్ళ స్థాయిలో చేశారు. కాబట్టి మేమే ఏదో చేసేసినాం, ఈ రాష్ట్రంలో అందరికీ సంక్షేమాన్ని పనిచేసినాం అని చెప్తూ అభివృద్ధిని సున్నా చేసి ఈరోజు మళ్ళీ మేము ఏదో చేసేస్తాం, మిమ్మల్ని అన్ని వదిలిచ్చేస్తామని చెప్పడం సాధ్యమయ్యే పని కాదు. 22 పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, 25,000 ఓట్లు ఉన్నాయి, 18,000 ఇల్లు ఉన్నాయి. ఈ ఒక చిన్న దాన్నే మీరు మెయింటైన్ చేయలేక మీరు చూస్తే మెయిన్ రోడ్డు మీద చిట్వేల్ రోడ్లో పోవడానికి ఒక అడ్డుకట్ట. ఎవరైనా ఈ నుంచి పోవాలంటే మనం లక్ష్మీపేట కనుక వెనక్కి చూసుకోవాలి. ఏమైనా ఒక చిన్న ఒక పోలీసు ఠాణా కడితే ఏం పోతుంది? ప్రజలంతా బాగుపడరా? ఆడిపోయి ఎండకు ప్రతి ఒక్క మనిషి మిమ్మల్ని పాడుపాడుగా తిడుతూ ఉన్నారు. ఒక అధికారుల యొక్క మెహర్బానీ కోసం కొంతమంది ఈ వాడి దగ్గర ఉన్న చోట చోట చుంకి చుంకి నాయకులు వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం వాళ్ళ అడ్డం పెట్టి ప్రజలు ఇబ్బంది పెడతా ఉన్నారు. చిట్వేల్ రోడ్లో డబ్బు అవసరం లేకపోయినా పంచాయతీ డబ్బు ఉన్నారు. కనీసం దానికోసం ఒక స్థలాన్ని ఏర్పాటు చేస్తామనే స్పృహ కూడా ఎమ్మెల్యే కానీ స్థానికంగా ఉండే వైసీపీ నాయకులు కానీ లేదు. ఉన్న దాన్నంతా తీసుకుపోయి ఇరిగేషన్ వ్యవస్థ ఎక్కడుందో మనకు తెలియదు. ఉన్న ఏర్లంతా వాళ్ళు మట్టి పెట్టి పూడుస్తా ఉన్నా కూడా పట్టించుకునే నాదులే లేడు. ఇటువంటి అనేక సమస్యలను చేయగలిగినట్టు, ఒకవేళ పెద్ద పెద్ద సమస్యలు అయితే చేయలేమేమో అనుకోవచ్చు, చిన్న చిన్న సమస్యలను కూడా పూర్తి చేయకుండా కార్లో తిరుగుతూ షికార్లు చేస్తే ప్రజలు గుర్తుపెట్టుకోమన్నారు. ఆ ఎఫెక్ట్ అయిన ఆ ఏరియా వాళ్ళు 3 రోజుల గత 3 రోజుల క్రితం కూడా ఆ పొగతో ఎంతో మంది ఇబ్బంది పడ్డారు. మేము ఫైర్ ఇంజన్లకు ఫోన్ చేసి ఆపినా కూడా ఆగని పరిస్థితి. అలాంటి కోడూరులో 2 వీధులు ఉన్న రోజుల్లో, అంటే గత 40 సంవత్సరాల క్రితం డంపింగ్ స్టేషన్ అదే, ఈ రోజు 20,000 ఇల్లున్నా కూడా డంపింగ్ స్టేషన్ అదే. వీలు పడుతుందా? సాధ్యమవుతుందా? సాధ్యాసాధ్యాలను కూడా ఆలోచన చేయకుండా, చిన్న చిన్న సమస్యలను కూడా పరిష్కారం చేయకుండా ఇంతకాలం చేసి ఈరోజు మళ్ళీ మేము ఓట్లు అడుగుతామంటే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఈ విషయాలన్నీ ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. 13వ తారీఖున వాళ్ళకి ఇప్పుడు దాకా బటన్ నొక్కినారు, వీళ్ళు 13వ తారీఖు బటన్ నొక్కి వాళ్ళ సినిమాని ముగిస్తారని నేను తెలియజేస్తాను.
రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, భ్రమలో ఉన్నారు మళ్ళా ప్రభుత్వం వస్తుందని చెప్పని. బీజేపీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాదు సుమా, మీ వల్ల ఇబ్బంది పడిన ప్రజలు, మీ వల్ల బాధపడుతున్నటువంటి రైతులు, మీ వల్ల అనేక మానసిక ఇబ్బందులు గురైనటువంటి మహిళలు మిమ్మల్ని బట్టలు ఇప్పదీసి తరిమి తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు ఓటు అనే ఆయుధంతో. మే 13వ తారీఖు నాడు మిమ్మల్ని ఆ రూపంలో ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమి కొట్టడానికి సిద్ధమవుతున్నారు.
కేంద్రంలో ప్రజా సంక్షేమం కోసం అనేక ప్రభుత్వ పథకాలు స్కీముల రూపంలో నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్కు లక్షలాది కోట్ల రూపాయలు ఇస్తూ ఉంటే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు, ఎమ్మెల్యేలు వాటన్నింటినీ కూడా స్కామ్ చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, ఒక జీవనోపాధి కోసం ఒక చిన్న